రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ రోజు మా స్టోర్ కొత్తగా వచ్చిన ప్రోడక్టే ఆల్ఫా ఎయిట్ మాన్యువల్ సీడర్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ లో రైతులకి కూలీల కొరత ప- చాలా ఇబ్బందిగా ఉందండి. కూలీలు దొరకడం లేదు. సో రైతులు విత్తనాలు వేయాలనుకుంటే ఇబ్బంది పడుతున్నారు. దాని కొరకై మేము కొత్తగా మార్కెట్లోకి ఆల్ఫా ఎయిట్ సీడర్ తీసుకొచ్చాము. ఈ సీడర్తో రైతులు చాలా ఈ సులువుగా విత్తనాలను వేసుకోవచ్చండి. ఒక ఎకరానికి రైతులకి కూలీలు కనుక వేసుకుంటే ముగ్గురు నుంచి నలుగురు వేయాల్సి వస్తుంది. సో ఈ మిషన్ కనుక కొన్నట్టయితే ఒకే రైతు తన సొంత భూమిలో రోజుకి మూడు నుంచి నాలుగు ఎకరాలు కనుక వేసుకోవచ్చండి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఈ సీడర్తో ఇరవై రకాల పంటలను వేసుకోవచ్చండి.
పాటు ఇలాంటి సీడ్ ప్లేట్స్ అనేవి ఒక ట్వంటీ ట్వంటీ వెరైటీస్ వేసుకోవచ్చు.
దీంతో పాటు
ఇరవై రకాల పంటలు వేసుకోవడానికి మనకి అనుకూలంగా సంబంధించి ఇలాంటి ప్లేట్స్ అనేవి రావడం జరుగుతుంది. మళ్ళీ దాంతో పాటు మనకి ఇక్కడ సీడ్ కి సంబంధించి స్పేసర్స్ అనేవి జరుగు వస్తాయండి. ఇది డిస్టెన్స్ కొరకండి స్పేసర్స్. మనం విత్తనం వేసుకోవడానికి స్పేసెస్ కూడా మనకు వస్తాయండి. స్పేసెస్ నాలుగు రకాలుగా రావడం జరుగుతుంది. ఇదేంటంటే మనకి విత్తనం టు విత్తనం ఆరు అంగుళాలు కావన్నా, ఏడు అంగుళాలు కావన్నా, ఎనిమిది అంగుళాలు కావన్నా, పది అంగుళాలు కావన్నా, ఇంచెస్ మనకి ఎంత డిస్టెన్స్ కావాలంటే అంత డిస్టెన్స్ మనం పెంచుకోవడానికి ఈ ప్లేట్స్ అనేవి రావడం జరుగుతుంది. సీడ్ దీన్ని స్పేసర్స్ అంటారు. దీన్ని నాలుగు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇది మొత్తం మీకు దీనికి సంబంధించి మీకు ఎలా పెట్టాలో కూడా వీడియో చూ వీడియోలో మేము క్లారిటీగా చూపిస్తామండి.
సో ఇప్పుడు ఈ సీడర్ మనకి ఎలా పనిచేస్తుందో మీకు వర్క్ అనేది చేసి చూపిస్తామండి, డెమో చేసి చూపిస్తాం చూడండి.
మనం చూస్తున్నట్టయితే మక్కలు తీసుకున్నామండి. ఫస్ట్ మొదటిగా ఈ క్యాబిన్ లో మనం మక్కలు వేసుకుంటున్నాము. దీంట్లో మనకు వచ్చేసి మక్కలు మూడు కిలోలుగా పడుతున్నాయండి. దీంట్లో వచ్చేసి మూడు కిలోలు పడతాయండి సీడ్ మక్కలు వచ్చేసి.
సో డెమో అయితే సక్సెస్ఫుల్ చేసాం కదండి. ఇప్పుడు మీకు ఈ డిస్టెన్స్ ఎలా పెంచుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అని చూపిస్తాము. అలాగే మనము ఏదైతే విత్తనం వేస్తున్నామో వేసిన తర్వాత మనకి వెనుక ఏదైతే వీలు వస్తుందో ఆ వీలు అనేది మట్టి గుడపడం జరుగుతుందండి.
సో దీనికి అదే విత్తనం వేసుకుంటుంది, అదే మట్టి కొడుకుంటుంది. ఎలాంటి లేబర్ కూడా మాకు అవసరం లేదండి, ఎలాంటి కూలీలు అవసరం లేదు మనకి.
సో మేము రైతు సోదరులకైతే డెమో అయితే చేసి చూపించాము. ఇప్పుడు దీంతో కొంతమందికి రైతులకు డౌట్స్ అనేవి ఉన్నాయండి. ఏంటంటే ఇది డిస్టెన్స్ ఎలా పెంచుకోవాలి, మనకి సీడ్ ప్లేట్స్ ఎలా మార్చుకోవాలి అనేది. సో దాని గురించి మేము ఇప్పుడు వీడియో అయితే మీకు చూపిస్తున్నాము. దీంట్లో మీకు ఎలా డిస్టెన్స్ పెంచుకోవాలి ఫస్ట్ చూపిస్తాను, అది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆరో మార్క్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి. ప్రతి మిషన్ కి రెండు ఆరో మార్క్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. ప్లస్ ఈ సైడ్ లో ఒక ఆరో మార్క్ ఉంటుంది. ఎక్కడైతే రెండు ఆరో మార్క్స్ ఉన్నాయో దాన్ని మనము ఫస్ట్ ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇది ఎలా ఓపెన్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిప్ ఏదైతే ఉందో దీన్ని ఫస్ట్ ఈ క్లిప్ ఓపెన్ చేసుకోవాలి మనం. ఇలా క్లిప్ బయటకు వెళ్తుంది కదా, క్లిప్ వెళ్ళిన తర్వాత ఇక్కడ రెండు నట్లనే కనిపిస్తున్నాయి చూడండి. ఈ రెండు నట్లు ఈ రెండు నట్లు మాత్రం ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్ టైం. కొన్ని కంపెనీ సీడర్స్ కి మాత్రం రెండు వస్తాయి, కొన్ని కంపెనీకి నాలుగు వస్తాయి. ఇది చూసుకొని మనం తీసి ఓపెన్ చేసుకోవాలండి. ఈ ఆరో మార్క్ ఎక్కడైతే ఉందో అక్కడే మాత్రం ఈ మౌత్ మనం ఫస్ట్ టైం ఓపెన్ చేసుకోవాలి. మిగతా వాటికి ఓపెన్ చేయడానికి లేదు, అవి డైరెక్ట్ వెళ్తాయి మనకి. చూపిస్తాను మీకు. ఈ కంపెనీకి వచ్చేసి మౌత్ బ్లాక్స్ కి ఫోర్ స్క్రూస్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాం చూడండి, ఇలా ఓపెన్ అయింది. సో నెక్స్ట్ టైం మనం ఏదైతే ఓపెన్ చేస్తున్నామో అది జస్ట్ ఇలా పుష్ చేస్తూనే వస్తాయి బయటకి. స్టెప్ బై స్టెప్ ఇలాగే వెళ్తాయండి, వన్ బై వన్ అన్ని మౌత్ బ్లాక్ ఇలాగే ఓపెన్ చేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ కట్టింగ్ అయితే ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క మౌత్ ఇక్కడ నుంచి మాత్రమే మనకు ఓపెన్ అవుతుంది, మధ్యలో ఎక్కడ కూడా ఓపెన్ అవ్వదు. ఈ కట్టింగ్ ఉన్న ప్లేస్ ఆరో మార్క్ అండి. ఇక్కడ నుంచి మాత్రం మనం ప్రతి ఒక్కటి step by step mouth open చేసుకుని బయటకు తీయాలి. సో ఈ విధంగా మనం మౌత్ బ్లాక్స్ అయితే ఓపెన్ చేసుకుంటామండి. ఇక్కడ చూడండి, ఈ లాస్ట్ మౌత్ బ్లాక్ మాత్రం నీకు ఫిక్స్ ఉంది. మిగతా పదకొండు మౌత్ బ్లాక్స్ అయితే కింద ఓపెన్ చేసి పెట్టాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మనం పదకొండు మౌత్ బ్లాక్స్ అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ లాస్ట్ ఏదైతే ఉంది ఇక్కడ మౌత్ బ్లాక్, ఇక్కడ కూడా రెండు స్క్రూస్ అయితే ఉంటాయి. ఫస్ట్ దానికి చివరి దానికి ఈ రెండింటికి మాత్రమే స్క్రూస్ ఉంటాయి. ఫస్ట్ దానికి కొన్ని కంపెనీకి నాలుగు వస్తాయి, కొన్ని రెండు వస్తాయి. దీనికి మాత్రం నాలుగు ఇచ్చారు. సెకండ్ దానికి రెండు స్క్రూస్ మాత్రమే ఉంటాయి. ఈ రెండు స్క్రూస్ మాత్రమే ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఇలాంటి స్పేసెస్ ఏవైతే ఉన్నాయో ఇది one inch, two inch, three inch, four inch నాలుగు రకాలుగా మనకి ఇవ్వడం జరుగుతుంది మిషన్ తో పాటు. ఇది ఏంటంటే స్పేసర్ మనకి డిస్టెన్స్ పెంచుకోవడానికి మనం ఏదైతే వేసుకుంటున్నామో మిషన్ తో పాటు మనకు వచ్చేటప్పుడు ఫైవ్ ఇంచ్ అయితే వస్తుంది. మనం ఒక six inch, seven inch, eight inch, ten inch కావాలనుకుంటే డిస్టెన్స్ మనం పెంచుకోవచ్చు. ఈ విధంగా చూడండి, మేము చూపిస్తాను.
ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఆరో మార్క్ సెకండ్ ఆరో మార్క్ ఉందో ఇక్కడ మనం ఓపెన్ చేస్తున్నాం ఈ స్క్రూస్. ఫస్ట్ ఆరో మార్క్ కి ఫస్ట్ మౌత్ బ్లాక్, లాస్ట్ దానికి ఇక్కడ సెకండ్ ఆరో మార్క్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసినట్టయితే మీకు ఇక్కడ చూడండి చిన్న స్క్రూస్ అయితే హోల్ కనిపిస్తుంది కదా, దాంట్లో ఈ స్పేసెస్ ఫిక్స్ చేసుకోవాలి మనం. సో ఇందాక మనం ఫస్ట్ మౌత్ బ్లాక్ అయితే ఇక్కడ నుంచి అయితే ఓపెన్ చేసుకున్నాము. సెకండ్ వచ్చేసి ఆరో మార్క్ చివరిదండి. ఈ మౌత్ బ్లాక్ దగ్గర మనం ఇది స్పేస్ అయితే ఫిక్స్ చేసామో ఈ మౌత్ బ్లాక్ ఇక్కడ నుంచి ఇక్కడ జరి కొంచెం జస్ట్ మూవ్ చేసాం మనం ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే మీకు ఈ స్క్రూస్ ఏవైతే ఓపెన్ చేస్తామో ఆ స్క్రూ ప్లేస్ లో ఈ స్పేసర్ అనేది ఫిక్స్ ఫిక్స్ చేయడం జరిగింది. తర్వాత ఈ మౌత్ బ్లాక్ ఏదైతే ఉందో ఇది మూవబుల్ ఇలా చేసుకొని next one by one step by step మనకి మౌత్ బ్లాక్ ప్లస్ ఒక స్పేసర్, మౌత్ బ్లాక్ ప్లస్ ఒక స్పేసర్ ఇలా పెట్టుకుంటూ రావాలి అండి. ఇలా వచ్చినప్పటికీ ఇప్పుడు మౌత్ బ్లాక్ ఫిక్స్ ఉంది కదా, సో మనం స్పేసర్ వేసుకుంటున్నాం దీంట్లో. ఈ విధంగా స్పేసర్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం మళ్ళీ ఒక మౌత్ బ్లాక్ అయితే ఓపెన్ తీసుకుంటున్నామండి. ఈ మౌత్ బ్లాక్ వేసుకోవాలి ఇలా. మనం ఫస్ట్ మౌత్ బ్లాక్ ఇక్కడ నుంచి ఓపెన్ చేస్తాం, అన్ని మౌత్ బ్లాక్స్ ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మనం పెట్టాలండి. ఇక్కడ మిడిల్ లో మనం పెట్టినా ఫిక్స్ అవ్వదు, లోపలికి వెళ్ళదండి. ఇలా ప్రతి ఒక్క మౌత్ బ్లాక్ ఫస్ట్ పెట్టుకుంటూ దాంతోపాటు ఒక స్పేసర్ అనేది మనం దాంట్లో పెట్టాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ స్పేసర్ పెట్టాము. తర్వాత మళ్ళీ మౌత్ బ్లాక్ పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ స్పేసర్, ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ రావాలండి. ఇప్పుడు మేము మౌత్ బ్లాక్ ప్లస్ స్పేసర్స్ అన్ని అన్ని ఎక్కిచ్చేసామండి. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే మౌత్ బ్లాక్ మనం ఓపెన్ చేసామో ఫస్ట్ ఇది అక్కడికి వచ్చేసాము. మళ్ళీ ఈ మౌత్ బ్లాక్ ఏదైతే ఉందో అది మళ్ళీ మనం ఫిక్స్ చేసుకోవాలి. దీనికి మాత్రం మళ్ళీ స్క్రూస్ ఉంటాయి, ఈ నాలుగు స్క్రూస్ మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ ఏదైతే ఉందో దీనికి మాత్రం మళ్ళీ నాలుగు స్క్రూస్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. సో మొత్తానికి స్క్రూస్ అయితే ఎక్కిచ్చేసాం కదా. లాస్ట్కి సో ఇప్పుడు మన డిస్టెన్స్ వచ్చేసి వన్ ఇంచ్ అయితే పెరగడం జరిగింది. ఇలాగే మనకి two inch, three inch, four inch మన డిస్టెన్స్ పెంచుకోవడానికి మనకి సంబంధించి స్పేసెస్ అయితే మనకి ఈ సీడర్తో పాటు ఇవ్వడం జరుగుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం సీడ్ ప్లేట్స్ ఎలా పెట్టుకోవాలి, సీడ్ ఎలా మనం మార్చుకుంటాము ప్లేట్స్ అది చూపిస్తాను చూడండి. దీంతో మిషన్ తో పాటు మనకి ఎనిమిది రకాల ప్లేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మనకి ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, మనం ఏదైతే సీడ్ వేయాలనుకుంటున్నామో అది పల్లి కావచ్చు, మక్కన కావచ్చు, కాటన్ ఏదైనా సరే ఏది వేసుకున్నా ఈ సీడ్ అనేది మనము హోల్ ఫస్ట్ సీడ్ పెట్టుకొని చూసుకోవాలి. ఇందులో పడితేనే మనకి సింగిల్ సింగిల్ వస్తుంది. లూజ్ టైట్ అయితే మాత్రం పనిచేయదండి. చూసుకున్న తర్వాత మనం ఫిక్స్ చేసుకోవాలి. ఎలా ఫిక్స్ చేసుకోవాలి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ క్యాప్ కనిపిస్తుంది కదా మనకి, ఈ క్యాప్ తో పాటు లోపల ఒక క్యాప్ ఉంది కదండి, ఈ ఇక్కడ కనిపించే క్యాప్ కింద ఈ క్యాప్ ఈ క్యాప్ మ్యాచ్ అయ్యే విధంగా మనం దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మనం ఇక్కడ సెట్టింగ్ సేమ్ చేసుకున్న తర్వాత ఈ పైన లాక్ సిస్టమ్ ఏదైతే కనిపిస్తుందో ఈ లాక్ ని ప్రెస్ చేసి ఈ క్యాప్ మనం తీయాలండి, రిమూవ్ చేయాలి. ఇలా క్యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనకి సీడ్ కి సంబంధించి ప్లేట్ అయితే ఫిక్స్ చేసి ఉంది కంపెనీ తోటి. మనం ఇది కూడా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు. ఇది ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చందమామ అయితే కనిపిస్తుందండి. ఈ చందమామ ఇది సీడ్ మనం ఏదైతే వేస్తున్నామో ఈ ప్లేట్ గ్యాప్ లో మనకి ఈ చందమామ కంపల్సరీ ఫిక్స్ చేయాలి. ఇలా ఫిక్స్ చేసిన తర్వాతనే మనం దీంట్లో ఫిక్స్ చేయాలి లోపల, లేకుంటే మనకి సీడ్స్ ఎక్కువ పడతాయి. ఇది ఉండడం వల్ల ఒక్కొక్క సీడ్ పడడానికి ఇది మూవ్ మూవ్ చేస్తుందండి ఇలా సీడ్ ని. దీంతో పాటు దీని లోపల ఎక్స్ట్రా మనకి డమ్మీ అయితే వస్తుంది. ఇది మాత్రం కంపల్సరీ దీంట్లోనే ఉంచాలి. ఇది ఉంచిన తర్వాత దీనిపైన ఇది మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి ఏడు రకాల ప్లేట్లు అయితే రావడం జరుగుతుంది మిషన్ తో పాటు. ఇది చందమామ ఉంది కదా, ఇక్కడ ఈ చందమామకు సంబంధించి ఇక్కడ హోల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ హోల్లో పెట్టి చూడండి, ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఈ చందమామ ఇక్కడ హోల్లో ఫిక్స్ చేయాలి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ సేమ్ యాసిస్ గా పైన దీనిపైన క్యాప్, తర్వాత మళ్ళీ ఈ బాడీకి కూడా ఒక క్యాప్ అయితే వస్తుంది. రెండు క్యాప్స్ మనం ఫిక్స్ చేసుకోవాలండి. మనం దీంట్లో కొన్ని సీడ్ ప్లేట్స్ అయితే పెద్దవి కూడా వస్తాయండి. ఈ రెండు ప్లేట్స్ కి మాత్రం మనకి డమ్మీ అయితే అవసరం లేదు. లోపల మనం ఏదైతే ఫిక్స్ చేస్తామో దానిలో రెండు పెట్టాం కదా, దీనికి ఒకటే డైరెక్ట్ సరిపోతుందండి. ఇది ఒకటి మాత్రం మనం ఫిక్స్ చేసుకోవాలి లోపల. మనకి సీడర్తో పాటు నాలుగు స్పేసెస్ స్పేసెస్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఒక స్పేస్ అయితే ఫిక్స్ చేసాము, ఇంకా మూడు స్పేసెస్ ఇక్కడ ఉన్నాయి మనకి. అలాగే దీనికి సీడ్ ప్లేట్స్ కూడా ఇక్కడ కింద కనిపిస్తున్నాయి కదా, సైజెస్ బట్టి ఉంటాయండి. Four, five, six, seven, eight అంటూ ఇలా మనకి సైజెస్ బట్టి ఇక్కడ హైట్ అడ్జస్ట్మెంట్ అయితే పెరుగుతుంది లోపల సీడ్కి సంబంధించి.
చాలా మంది మాకు రైతులు అయితే కాల్ చేయడం జరుగుతుంది, మాకు వచ్చి అడగడం జరుగుతుంది ఈ స్పేస్ ఎలా చేసుకోవాలి, ఈ ప్లేట్స్ ఎలా పెట్టుకోవాలని. ఈ వీడియో మేము చూపించాం క్లారిటీగా, మీకు అర్థమైందని మేము భావిస్తున్నాము. మీకు కనుక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. సో మాకు రా చాలా మంది రైతులు అయితే కాల్ చేయడం జరుగుతుంది, సీడ్ ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, దానికి డమ్మీస్ ఎలా పెట్టుకోవాలని చెప్పేసి. సో దాని గురించి మేము క్లారిటీ వీడియో అయితే మేము తీసాము. ఈ వీడియో మీకు అందరికి అర్థమైందని మేము భావిస్తున్నాము. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. మా కింద అయితే మేము నంబర్ అయితే ఇస్తున్నాము. మా store అడ్రస్ వచ్చేసి Kamareddy opposite Nayara petrol pump, Sircilla road. మార్కెట్లో అయితే చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే వచ్చేసాయండి. మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే the best products తక్కువ ప్రైస్లో మేము తీసుకొచ్చాము, రైతులందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.